నాయకులు తప్ప సామాన్యులు లేరు. కదలని వైసీపీ కార్యకర్తలు. పసలేని ప్రసంగాలతో తుస్సు. కందుకూరు పర్చూరులో తోలారు. వెన్నుపోటు దినానికి స్పందన అంతంతే. విపక్ష వైసీపీ వివాదాస్పదమైన నినాదంతో చేపట్టిన వెన్నుపోటు దినం ఉమ్మడి జిల్లాలో మొక్కుబడిగా సాగింది అని జగన్ చెప్పారు. చేయక తప్పదు అన్నట్లు కొన్ని చోట్ల కార్యక్రమాలను నిర్వహించారు. మరికొన్ని ప్రాంతాల్లో సర్వశక్తులొడ్డి పర్వాలేదని అనిపించారు. ఆ పార్టీ నాయకుల్లో కదలిక కనిపించినా చాలామంది కార్యకర్తలు, సామాన్య ప్రజలు కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. తీవ్రంగా ప్రయత్నించి కార్యకర్తలను సమీకరించడం ద్వారా కందుకూరు, పర్చూరులో కార్యక్రమాలు ముందు వరుసలో ఉండగా మిగిలిన చోట్ల సాదాసీదాగా జరిగాయి. రాష్ట్రంలో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు జూన్ 4న వెల్లడయ్యాయి. ఆ సందర్భంగా వెన్నుపోటు దినం పేరుతో బుధవారం నియోజకవర్గాల వారీ కార్యక్రమాల నిర్వహణకు వైసీపీ అధినేత జగన్ పిలుపునిచ్చారు. ఆ నినాదమే వివాదాస్పదంగా మారింది. అయినా నియోజకవర్గాల వారీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వైసీపీ రాష్ట్ర నేతలు జిల్లా, నియోజకవర్గాల నాయకులపై తీవ్రమైన ఒత్తిడి తెచ్చారు. దీంతో వారం నుంచి ఆ పార్టీ నాయకులంతా కార్యక్రమాన్ని విజయవంతం చేసే పనిలోనే నిమగ్నమయ్యారు. నాయకులను కదిలించడం, కార్యకర్తల వద్దకు వెళ్లటం, ప్రజలను సమీకరించడానికి సర్వశక్తులొడ్డారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కార్యక్రమానికి సామాన్య ప్రజలు దూరంగా ఉన్నారు. బుధవారం అన్ని చోట్ల జరిగిన కార్యక్రమాలను పరిశీలించగా ముఖ్యమైన నాయకులు, వారి మాట కాదనలేని ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రమే పాల్గొనడం కనిపించింది. వైసీపీ నాయకులు, సామాన్య కార్యకర్తలు కదలకపోవడం చర్చనీయాంశమైంది. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో జరిగిన కార్యక్రమాలను పరిశీలిస్తే మర్చూరు, కందుకూరులో కాస్తంత ఎక్కువ సంఖ్యలో ఆ పార్టీ శ్రేణులు పాల్గొన్న దాఖలాలు కనిపించాయి. మర్చూరులో 350 నుంచి 400 మంది వరకు నిరసన ర్యాలీకి హాజరు కాగా కందుకూరులో 500 మంది పాల్గొన్నారు. అయితే ఈ రెండు చోట్ల ఆ మాత్రం కార్యకర్తల సమీకరణకు బాగా కష్టపడ్డారు. వాహనాలు ఏర్పాటు చేయడం, భోజనాల ఏర్పాటు లాంటివి అదనపు చర్యలు ఎక్కువగా కనిపించాయి.